యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ హృదయపూర్వక శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుడిస్తున్న నూతన కృపలో నూతన రీతిగా దేవుడు మీతో మాట్లాడి మిమ్మలను తానే మీకు దర్శనమిచ్చుకుందురుగాక. లూకా సువార్త పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో రాయబడిన వాగ్దానము, అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావాల్సినవన్నీ ఇచ్చునని మీతో చెప్పుచున్నాను. ఆహా, ఈ వాగ్దానము ఎన్నో విశేషతలు కలిగి ఉన్న వాగ్దానం, ఎన్నో బ్లెస్సింగ్స్తో కూడినటువంటి శ్రేష్టత ఇందులో ఉంది. ఇక్కడ వాగ్దానం ఏం రాయబడిందంటే, మాటి మాటికి అడుగుట వలన లేచి తానే అన్నీ మనకు దయచేస్తాడట, కావాల్సినవన్నీ మనకి ఇస్తాడట మాటి మాటికి అడుగుట వలన. ఇది దేవుని మనస్సును సూచిస్తోంది. మాటి మాటికి అడుగుట వలన దేవుడు మనకు అన్నీయు కావలసినవన్నీ ఇచ్చునని ఇక్కడ మనకు సెలవిస్తున్నాడు. చాలామంది అడగట్లేదు, అందుకే పొందుకోవట్లేదని, మీరు అడుగుటలేదు అందుకే సంపూర్ణంగా ఏది పొందుకోవటం లేదని దేవుని వాక్యంలో స్పష్టంగా సెలవిస్తోంది. నా జీవితంలో అయితే చాలా సంవత్సరాల నుండి అడిగినవి అడిగినట్లుగానే నేను పొందుకుంటున్నాను. నేను అడిగేవన్నీ కూడా అసాధ్యమైనవి, పెద్దవి, అసాధ్యమైనవి, శ్రేష్టమైనవి, ఘనమైనవి, అందరికి ఇచ్చినట్లుగా కాదు ప్రభువా, నాకు ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో ప్రత్యేకమైనటువంటి విధానాల్లో నేను పొందుకోవాలి అని దేవుని నుండి అసాధ్యమైనవన్నీ పొందుకుంటూ ఉంటాను. కారణం దీనికి కారణం ఏంటంటే, నేను నా చిన్ననాటి నుండి సేవకుల చేతుల్లో పెరిగాను. నా తల్లిదండ్రులు చదివించినప్పటికీ, నా పోషణ వారు చూసినప్పటికీ నేను మందిరంలోనే నాకు ఊహ వచ్చింది. నా చిన్ని ఎల్కేజీ నుండి మందిరములోనే నేను పరిచర్యలో దైవ సేవకుల వద్ద పెరిగాను. వారితో పాటు ఫాస్టింగ్ ప్రేయర్స్కి, విజిటింగ్స్కి, విశ్వాసుల సమస్యల కొరకు భారం కలిగి ప్రార్థన చేయటంలోనూ, అక్కడే తింటూ అక్కడే ఉంటూ సేవకుల వద్దనే నేను తెలుసుకున్నాను, పెరిగాను. అందుకే దేవుడు నా చెయ్యి విడవలేదు. ఈరోజు నేనే మీకు ప్రత్యక్ష సాక్షిని. ఈరోజు జాబ్ లేదని మీరు బాధపడుతున్నారా? వయసు అయిపోతుంది, ఇంకా వివాహ సంబంధం సరైనది రాలేదు అనే విధానాల్లో మీరు కృంగి ఉన్నారేమో. దేవుడు అందుకే ఈ వాగ్దానం మీతో మాట్లాడుతున్నాడు, మీతో మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్ముడు.
మీరు మాటి మాటికి అడగాలి, ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ఉండాలి, అడగాలి అడగాలి, ప్రార్థిస్తూ ఉండాలి, కనిపెడుతూ ఉండాలి, విశ్రమించకూడదు. తప్పనిసరిగా దేవుడు మీకు అవన్నీ, మీకు కావాల్సినవన్నీ అనుగ్రహించునుగాక. అతనికి కావాల్సినవి అనే చోట మీ పేరు పెట్టుకోండి. నేను నా పేరు పెట్టుకుంటున్నా. విజయ్కి కావాల్సినవన్నీ నేను నేను అనుగ్రహిస్తాను. మీరు అక్కడ మీ పేరు పెట్టుకోండి. మీకు కావాల్సినవన్నీ ఇచ్చునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈరోజు అలసిపోయారేమో, కానీ మరలా అడగండి, అడగండి. మీ హృదయం నొప్పిగా ఉందేమో, రాత్రులు కూడా ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రలేమితో ఉంటారు. అటు తిరిగి ఇటు తిరిగి పక్క నొప్పి పుడుతూ, మనసులో వేదనను ఉంచుకొని కళ్ళలో నీరు పెట్టుకుంటూ ఏం చేయాలో అర్థం కాక తెలియని విధానాల్లో చాలామంది కృంగిపోతున్న వారు ఉన్నారు ఈ రోజుల్లో. కానీ దేవుడు ఎందుకో ఉదయకాలాన్ని వాగ్దానంతో నీతో మాట్లాడుతున్నాడు. వేల సార్లు నువ్వు ప్రార్థించినా కానీ మరలా ప్రార్థన చేయి, అడుగు అడుగు, మళ్ళీ అడుగు, మరలా కనిపెట్టు, మరలా మరలా కనిపెట్టు, భారముతో అడుగు, విశ్వాసం తెచ్చుకొని అడుగు. నీ ప్రార్థన దేవుడు నీ ప్రార్థన విని దూరంగా పోయేవాడు కాడు. నీ ప్రార్థన ఆగిపోకూడదు. నీ ప్రార్థనకు దేవుడు నీ తట్టు తిరిగి ఆయన నీ పట్ల కరుణ వాత్సల్యతలు చూపే దేవుడు. నీ ప్రార్థనకు ఆయన అర్థం చేసుకునే దేవుడు. నీ మాటల్ని, నీ బాధల్ని, నీ గాయాలను, నీ యొక్క హృదయ వేదన లోతును అర్థం చేసుకునే దేవుడు. తప్పనిసరిగా ఆయన నీకు ప్రతి విషయంలో కార్యము చెయ్యునుగాక. ఆమేన్. మీరు చేస్తూ ఉన్నప్పుడు సరైన సమయంలో ఆయన మీకు కార్యం చేస్తాడు. మీరు విశ్వసించి ప్రార్థన చేయటం వల్ల ఆయన మీకు ఉపకారం చేసే దేవుడు, తెలియని ఊహకందని రీతులలో కార్యమును చేసే దేవుడు. ఇంకా మనం ఇక్కడ బైబిల్లో చూస్తూ ఉన్నాం, ఆయన గుప్పిలి విప్పి గుప్పిలి విప్పి ప్రతి జీవి యొక్క కోరికను తృప్తిపరిచే దేవుడు. ఆయన మనందరికీ ఉపకారి. గవర్నమెంట్ జాబ్ కావాలా, లేకపోతే ఆల్రెడీ జాబ్ కోల్పోయావా, సరైన ప్రమోషన్ రావట్లేదా, నీకంటే చిన్నవారు పైకి ఎక్కిపోతున్నారా, నువ్వు ఎట్లా ఉన్నావో అక్కడే ఉన్నావా? అడుగు దేవుణ్ణి. భర్త మారాలా, అర్థం చేసుకునే భార్య దొరకాలా, పిల్లలు మాట వినట్లేదా, సరైనటువంటి రీతులలో నువ్వు ఇంకా బ్లెస్ అవ్వట్లేదా? నీ కొరకు దేవుడు రాజ్యాలను మార్చేవాడు, రాజులను మార్చేవాడు, రాజులకు నిద్ర పట్టకుండా చేసేవాడు. నిజంగా దేవుడు చాలా అద్భుతమైన వాడు. నీ కొరకు ఆయన ఏదైనా తారుమారు చేసే దేవుడు, శాసనాలను మార్చే దేవుడు. ఒకవేళ చాలాసార్లు ఎగ్జామ్స్లో, చదువుల్లో, ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోయావా, మళ్ళీ అడుగు దేవుణ్ణి. నీ ప్రార్థన ఆపివేయొద్దు. నీ ప్రార్థన ఆపివేస్తే దుష్టుడు పగలబడి నవ్వుతాడు.
నీ ప్రార్థన ఆపక దేవుని సన్నిధిలో కంటిన్యూగా నీ ప్రార్థనను కొనసాగిస్తూ ఉండు. తప్పనిసరిగా నువ్వు మళ్ళీ మళ్ళీ అడుగుట వలన దేవుడు నీకు కార్యము చేయునుగాక. ఆమేన్. కనాను స్త్రీ పొందుకున్నట్లుగా, కనాను స్త్రీ అడిగి పొందుకున్నట్లుగా నీవన్నీ పొందుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది దేవుణ్ణి అడగటం లేదు. మీరు కొందరు అంటున్నారు, ఇంకెంత అడగాలి ప్రభువా అని. ఓపిక తెచ్చుకోండి, విశ్వాసం తెచ్చుకోండి, అడగండి, మళ్ళీ అడగండి. దేవుడు మీకు మిమ్మల్ని గెలిపించబోతున్నాడు. ఈ వాగ్దానం ఎడల మీ ఎడల నెరవేర్చబడబోతుంది. ఈరోజే అనేక సూచనలు మీరు చూడబోతూ ఉన్నారు. కన్నీళ్లు విడుచుట మానండి, విశ్వాసములో బలంగా ఉండండి, దేవుని వాక్యానికి అనుసంధానమై దేవునికి దగ్గరగా జీవించండి. ఈ వాగ్దానం మీ ఎడల స్థిరపరచబడునుగాక. God bless you. Amen.